హాయ్ అండి, నేను మీ కుమార్. పోయినసారి వీడియోలో గోధుమ పిండి చెక్కలు పెట్టిన వీడియో ఎలా ఉందండి? మేమైతే చాలా బాగా తిన్నాం, చాలా టేస్టీగా చేస్తుంది మా ఆవిడ అది. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు అవి. సరే, ఇప్పుడు మరికొత్త వీడియోతో Me_Aarush pittala channel. ఒకటి చిన్న గ్రైండర్ అండి, చిన్న గ్రైండర్ లాంటిది తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఆన్లైన్లో వచ్చింది. Six thousand six thousand rupees అమెజాన్లో వచ్చింది, బుక్ చేసినాం. చూస్తున్నారు కదా, ఓపెన్ చేస్తున్నాం చూడండి. చిన్న గిరకలు తీయొచ్చు, పెట్టొచ్చు, క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏం లేదు, మనమే ఫిట్ చేసుకోవచ్చు, మనమే తీసేసుకోవచ్చు. వేరే వాళ్ళు ఫిట్టింగ్ ఛార్జెస్ కూడా ఏమి ఉండవు. చూస్తున్నారు కదా, ఓకే, చాలా నీట్గా ఉంది. సరే, ఒకసారి క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకొని మనం గారెలు వేసుకుందాం. ఫస్ట్ ఎలా ఉంటుందో చూస్తాం. నానబెట్టిన పెసర్లు వేస్తున్నాం ఫస్ట్, చూస్తున్నారు కదా.
అంతేనా?
ఓకే, ఇలా వేస్తున్నాం. సరే, ఫస్ట్ టైం అండి అది తీసుకున్నాక వేయడం. వేసాము, మంచిగా నానబెట్టుకొని కడుక్కోవాలి. చూస్తున్నారు కదా. ఓకే,
ఇది పెట్టకుంటే
చలో పైన పైన మూత కూడా ఇచ్చారు దానికి మనకు మీద, అంటే బయట చిల్లి పడకుండా. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నారు కదా. ఓకే, తిరుగుతుంది. కేజీ వరకు అయితే పడుతుందండి. ఇప్పుడు దీన్ని చూడడానికి మనకు అది టూ కేజెస్ అని ఇచ్చిర్రు దాని మీద, ఆ టూ కేజెస్ అని, కానీ టూ కేజెస్ లేదు అందులో, వన్ కేజీ వరకే పడుతుంది.
మెత్తగా అయినాక ఇది తిరుగుతుంది అన్నట్టు ఇట్లా పెట్టుకోవాలి. మరి అవుతుందిగా.
అంటే ఒక కేజీ ఏదైనా పెసర్లైనా ఏదైనా ఐటెం ఒక కేజీ వరకు అయితే పడుతుంది. సరే, మరి కొద్దిగా వేసుకుందాం, ఒక్కసారి కాకుండా కొంచెం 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 కొద్ది కొద్దిగా. ఆనియన్స్ చూస్తున్నారు కదా, ఆనియన్స్ అందులో వేస్తే మంచిగా అందులోనే గ్రైండింగ్ అయిపోతే టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఒక పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. ఓకే, పచ్చిమిర్చి కూడా వేసాం, అందులోనే నలిగిపోతున్నాయి. కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నామండి, అందులోనే గ్రైండింగ్ అయిపోతుంది. మనకు మళ్ళీ వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు, ఇబ్బంది లేకుండా. చేయికి వేసేటప్పుడు, చేతితో కళాయిలో వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఓకే, అల్లం పేస్ట్ కూడా వేసామండి.
ఇదేనా?
తగినంత సాల్ట్, తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర అండి అందులోనే వేస్తున్నాము. మంచిగా గ్రైండింగ్ అయిపోతుంది మెత్తగా. ఓకే, కొద్దిగా వేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఓకే, వేసాము.
ఓకే, అయిపోయిందండి. పిండి నలిగింది, ఎత్తేస్తున్నాం, ఎత్తేసినాము.
గిన్నె పెట్టు.
ఓ పైన చిన్న గిరకలు ఉన్నాయి, అవి ఈజీగా అట్లా వస్తాయి అన్నట్టు తీసేసుకోవాలి మంచిగా. తీసేసుకుని దాంట్లో ఉన్న పిండి కూడా వేస్ట్ కాకుండా మొత్తం నీట్గా మనం తీసేసుకోవాలి గిన్నెలోకి.
ఇంత దొడ్డు వాడి.
చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి అది గ్రైండింగ్ అవడానికి.
ఇంకేం కాదులే, తీసేయి.
చాలా తొందరగా చాలా ఫాస్ట్గా అయింది గ్రైండింగ్. కేజీ పిండి అండి, కేజీ పిండి అండి అది. చూస్తున్నారు కదా, గిరకల నుంచి కూడా మంచిగా నీట్గా తీసుకోవచ్చు. మళ్ళీ మనం అవి తీసుకోవచ్చు, క్లీన్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. మనం క్లీన్ చేసుకున్న తర్వాత కింద తడి లేకుండా పెట్టుకోవాలంటే చాలా జాగ్రత్తగా మళ్ళీ ఆన్ చేయాలి. తడి ఉండకూడదు అసలే కింద గ్రైండర్ కింద. చాలా గారెలు వేసుకుందాం. ఫస్ట్ టైం మన గ్రైండర్లో వేసుకున్న పిండితో వేస్తున్నాము. చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయో. అవి అట్లా అంటే కొత్తిమీర పుదీనా అవన్నీ అందులో వేస్తున్నాం కదా, వేసిన తర్వాత టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అంటే వేసేటప్పుడు చేతులకు ఇట్లా తడుతూ ఉంటాయి, వేస్తుంటే మరి సరిగా పడవు అన్నట్టు అందులో. ఇప్పుడు చాలా నీట్గా పడుతున్నాయి కదా. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను తిని. ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు ఇంట్లో వేసుకున్నాం, కానీ మన గ్రైండర్ బుక్ చేసుకున్నాక ఫస్ట్ టైం అన్నట్టు ఎట్లా ఉంటుందని. కానీ పిండి చాలా తొందరగా నలిగిపోయిందండి, ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. ఓకే, వేస్తున్నాం. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, జీరా, జీలకర్ర, అల్లం పేస్టు, సాల్ట్ తగినంత వేసుకోవాలి. వేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా బాగా ఉంటాయి, మస్తు టేస్టీగా.
ఉప్పు సరిపోయింది చూస్తే ఏమంటే
ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదండి అది నలగడానికి గ్రైండర్లో.
ఎవరికైనా నాయనమ్మ పెడతావా అక్క?
ఓకే, అయినట్టుంది. మన గారెలు తిందాము, చూసిన తినబుద్ధి అవుతుంది, అయినట్టుంది.
తినే పెట్టిగా.
ఓకే, అయినాయి, తీసేసుకుందాం, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక తీసేసుకుని తిన్న తర్వాత చెప్తాను ఎలా ఉందో. అంటే ఇంతకుముందు మనం వేసుకున్న దానికి మా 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 వాళ్ళు ఒకసారి మిక్సీలో పట్టి వేశారు, ఒకసారి రో రోట్లో దంచి వేసుకున్నాము. ఈసారి కొత్త గ్రైండర్ బుక్ చేసుకున్నాడు, ఎలా ఉంటుంది టేస్ట్ బాగుంటుందని చూద్దాం. అబ్బా, చాలా బాగున్నాయి చూడడానికి కూడా, చాలా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చాయండి అవి. చూస్తున్నారు కదా ఇవే. సరే, మనం మిక్సీలో పట్టుకున్న దానికి రోట్లో రుబ్బుకున్న దానికి ఎలా టేస్ట్ ఉందో తిని చెప్తాను. ఓకే, అబ్బాబా, అసలు రోట్లో వేసుకున్న దానికన్నా మనం మిక్సీలో పట్టేదానికంటే ఇది చాలా టేస్టీగా ఉందండి. చూస్తున్నారు అసలు ఎన్నైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంది.